Hi friends, welcome to Vennela Sweet Home. అందరూ ఎలా ఉన్నారండి? పిల్లలు ఏదన్నా స్నాక్ అడిగినప్పుడు, అలాగే మన పండుగలకి ఎప్పుడైనా చాలా తక్కువ సమయంలో ఏదన్నా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందుగా తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో ఒక కప్పు మినపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదండి. ఇలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. లైట్గా స్మెల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనము ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము కొబ్బరికాయని కొట్టుకొని ఇలా చిన్న పీసుల్లా కట్ చేసి తీసుకోవాలండి. పైన నల్ల చెక్కు ఏం తీయనవసరం లేదండి. నల్ల చెక్కుతోనే మనం ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకొని కప్పులోకి ఇలా కొబ్బరి పాలు అనేది ఇలా పిండుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోయకండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని ఫస్ట్ మనం ఇలా కొబ్బరి పాలు తీసుకోవాలి. తర్వాత ఇది కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకాస్త నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకొని సపరేట్గా పాలు తీసి ఉంచుకోవాలండి. తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదండి మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తటి పౌడర్లాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం జల్లించుకోవాలండి. ఎంత మిక్సీ పట్టినా కూడా కాస్త బరగ్గానే ఉంటుంది కాబట్టి ఇలా జల్లిల్లో వేసుకొని బాగా జల్లించుకోవాలండి. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి మిక్సీకి పట్టి చేస్తున్నానండి. మీరు కావాలంటే మిల్లుకు కూడా పట్టించుకొని కూడా చేసుకోవచ్చండి. నేను కొలత అనేది చెప్తాను తర్వాత. ఇప్పుడు మనము ఒక కప్పు నిండుగా ఇలా మినపిండి అనేది తీసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కొలుచుకొని తీసుకోవాలి. మీరు కప్పుతో తీసుకున్నా సరే, లేకపోతే గ్లాస్తో తీసుకున్నా సరే అండి, కొలత ప్రకారం తీసుకోవాలి. ఒక కప్పు మినపిండికి నాలుగు కప్పులు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. మీరు ఇంట్లో ఆడిచిన పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే షాప్లో కొన్న బియ్యపిండి అన్నా తీసుకోవచ్చు అండి. నేను నాలుగు కప్పులు బియ్యపిండి, ఒక కప్పు మినప్పండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కూడా తీసుకోవచ్చండి. కాస్త వేడి చేసుకొని వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా పిండికి పట్టేలాగా చక్కగా ఇలా పట్టించుకోవాలండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొబ్బరి పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ చిక్కటి పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ టైము మనం మిక్సీ పట్టుకున్న పాలు కూడా వేసుకొని ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చేతికి అంటుకోకుండా మిక్స్ చేసుకుంటే ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది చూడండి. ఇలా మిక్స్ చేసుకొని కొద్దిగా ముద్ద తీసుకొని ఇలా చేసి ఉంచుకోవాలి. తర్వాత మనము దీనిపైన మూత పెట్టుకోవాలండి, డ్రై అయిపోకుండా పిండి అంతా కూడా. తర్వాత జంతికలు గొట్టం తీసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి అంతా కూడా ఇలా ఫిల్ చేసుకొని దీన్ని క్లోజ్ చేసుకుందాము. ఫస్ట్ టైం చేసేది కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో చూద్దామండి. ముందుగా మనం జల్లెడి గరిటె తీసుకొని పైన కాస్త ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత నెమ్మదిగా ఇలా మనం ప్రెస్ చేసామంటే ఇలా రౌండ్ షేప్లో వస్తుందండి. జంతికలు అనేది సూపర్గా ఇలా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా.
ఆయిల్లో వేయడానికి ఇబ్బంది పడతారు కాబట్టి అలా జల్లెడ గట్టి పైన వేసుకొని వేసారంటే చాలా ఈజీగా వేసుకోగలుగుతారండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పిండి అనేది వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలండి బాగా. తర్వాత ఇప్పుడు ఇలా మనము జంతిక అనేది ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అప్పుడే మన కలర్ అనేది చేంజ్ అవ్వకుండా వస్తుందండి. బాగా వైట్గా వస్తుందండి. మనం కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి జంతికలు చాలా వైట్ కలర్లో వస్తుందండి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. చూడండి, ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత తిప్పించుకొని మరొక వైపు కూడా వేయించుకోవాలండి. కాస్త నురగ తగ్గేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇది వరకు కూడా మన ఛానల్లో చాలా జంతికల రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ మధ్యన నేను దోశ పిండితో కూడా జంతికలు చేశానండి. ఇంట్లో మనకు బియ్య పిండి కానీ శనగపిండి కానీ ఇవి లేనప్పుడు చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇడ్లీ దోశ పిండితో చాలా ఈజీగా జంతికలు చేసుకోవడం ఎలాగో అప్లోడ్ చేసి ఉంచాను కాబట్టి దాని లింక్ కూడా ఇస్తానండి. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇంకోటి కూడా వేసుకొని ఫ్రై చేసి చూపిస్తాను చూడండి, చాలా వైట్గా వస్తాయండి. మామూలుగా జంతికలు చేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది కదండి మనం మినపప్పుతో చేసినా కూడా. కానీ ఇలా మనము కొబ్బరి పాలతో చేసామంటే చాలా వైట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా నురగ ఆగేంత వరకు ఇలా మనం వేయించుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. తర్వాత మనము జంతికి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకున్నామంటే కలర్ అనేది అస్సలు చేంజ్ కాదండి. ముందు ముందు కూడా మనకు పండగలు వస్తున్నాయి కాబట్టి ఎప్పుడు చేసే జంతికలు కాకుండా ఇలా స్పెషల్గా జంతికలు చేసి పెట్టండి. ఇంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, చాలా వైట్గా ఉంటాయండి. వీటిని నిలువ కూడా చేసుకోవచ్చండి. నెల రోజులు కూడా అస్సలు పాడవు. బాగా చల్లారి పెట్టుకొని మీరు నిలువ చేసుకున్నారంటే నెల రోజులు ఉంటాయండి క్రిస్పీగా. అస్సలు స్మెల్ కూడా రాదండి. ఆయిల్ స్మెల్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. కొబ్బరి పాలతో చేస్తాం కాబట్టి ఇంత వైట్గా వస్తుందండి. మామూలుగా మనం మినపప్పుతో చేస్తే కూడా కాస్త కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా, కానీ ఇలా కొబ్బరి పాలు వేసి చేయండి, కలర్ అస్సలు చేంజ్ అవ్వదండి. చూడండి ఎంత బాగున్నాయో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది కదా. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీకు నచ్చిందా అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.